హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో anganwadi notification కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. anganwadi notificationకి సంబంధించినటువంటి బిగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ యొక్క నోటిఫికేషన్లో భాగంగా రిలీజ్ చేసేటటువంటి ఉద్యోగాలకి సంబంధించి అర్హతల్లో కూడా భారీగా మార్పులు చేర్పులు చేసినట్టుగా మనకైతే కనిపించడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి ప్రతి పూర్తి వివరాలని మనం ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్టయితే ప్రతి అప్డేట్ అనేది మీకు అర్థమవడం జరుగుతుంది. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే అంగన్వాడీకి సంబంధించిన ప్రతి అప్డేట్ మన ఛానల్లో వీడియోస్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసి పెట్టుకోండి. ఇలాంటి anganwadi notification updates అన్నీ కూడా మీ వరకు రావడం జరుగుతుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోయినట్టయితే ఇక్కడ ప్రముఖ దినపత్రికలో చూడొచ్చు, జిల్లాకి 30 బడుల్లో ప్రీ ప్రైమరీ అని చెప్పేసి మనకి కనిపిస్తుంది. అంటే మన తెలంగాణ రాష్ట్రంలో 33 జిల్లాలు ఉన్నాయి కాబట్టి 33 ఇంటూ 30 దాదాపు 990 బడుల్లో ఈ యొక్క ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ అనేది స్టార్ట్ చేయాలి అని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు, అంగన్వాడీ కేంద్రాలున్న పాఠశాలలే ఎంపిక, విద్యా వాలంటీర్ల నియామకం, చిన్నారులకి కిట్లు అని చెప్పేసి ఈ హెడ్లైన్స్తో ఈ యొక్క ప్రముఖ వార్తాపత్రిక మనకి కనిపించడం జరుగుతుంది. అయితే దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటి అంటే, ఇప్పుడు ఏదైతే అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయో అక్కడనే మళ్ళీ ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ కూడా స్టార్ట్ చేయాలి, ఇందులో భాగంగా కొత్త ఉద్యోగాలని కూడా ఇవ్వాలి అని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు సమాయత్తం కావడం జరిగింది. అందులో భాగంగా మొదటి విడతలో భాగంగా ఈ యొక్క జిల్లాకి 30 బడులని ఎంపిక చేసి రాష్ట్ర వ్యాప్తంగా 990 బడుల్లో ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ని ప్రారంభించాలని ఆలోచన చేయడం జరుగుతుంది. ఈ ఆలోచనలో భాగంగా దీనికి అవసరమయ్యేటటువంటి నోటిఫికేషన్ను కూడా విడుదల చేసి వీరిని విద్యా వాలంటీర్లని తీసుకోవాలా, లేదు అంటే ఒకేసారి పర్మనెంట్ జాబ్స్ అనేది ఇవ్వాలా అనే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉంది అని తెలుస్తుంది. మనకిక్కడ రెగ్యులర్గా వచ్చేటటువంటి టీచర్ ఆయాలకి సంబంధించిన నోటిఫికేషన్ వేరు, అదేవిధంగా ఇప్పుడు మనం మాట్లాడుతున్నటువంటి నోటిఫికేషన్ ఇది ఎక్స్ట్రాగా ఈ యొక్క అంగన్వాడీలలో వచ్చేటటువంటి ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్. అంటే ఇక్కడ బిగ్ అప్డేట్ ఏంటి అంటే మనకి అంగన్వాడీ నుండి రెండు నోటిఫికేషన్స్ కూడా త్వరలోనే రాబోతున్నాయి. ఒకటి టీచర్లకి ఆయాలకి సంబంధించినటువంటి నోటిఫికేషన్, అదేవిధంగా రెండవది వచ్చేసి ఈ ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్లో భాగంగా ఈ నోటిఫికేషన్ కూడా రిలీజ్ అవ్వడం అయితే జరుగుతుంది అని రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఆయాలకి టీచర్లకి సంబంధించినటువంటి నోటిఫికేషన్కి ఇంటర్మీడియట్ విద్యార్హతగా ఉంది. ఇక్కడ ప్రీ ప్రైమరీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్కి కావలసినటువంటి అర్హత ఏంటి అంటే మీరు ఇంటర్ పాస్ అయి ఉండాలి. దానితో పాటుగా టీటీసీ డిఎడ్ అని చెప్పేసి అంటారు, టీచర్ ట్రైనింగ్ కోర్స్. ఈ టీటీసీ అనేది చదివి దీనితో పాటుగా టెట్, టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అంటారు. ఈ టెట్ కూడా ఉత్తీర్ణత సాధించి ఉండాలి. 150 మార్కుల పేపర్ ఉంటుంది. టెట్లో 75 మార్కులకి గాను క్వాలిఫికేషన్ ఉంటుంది టెట్కి సంబంధించి. సో అది కూడా పాస్ అయి ఉన్నటువంటి వారినే ఈ యొక్క నోటిఫికేషన్లో భాగంగా అప్లై చేసుకోవడానికి అర్హత కలిగి ఉంటారు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్లో పురుషులకి కూడా అవకాశం ఇచ్చేటటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తుంది ఇక్కడ క్లియర్గా. సో ఇది ఈ యొక్క కొత్త నోటిఫికేషన్కి సంబంధించి అర్హతలకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. త్వరలోనే రిలీజ్ కాబోయేటటువంటి ఈ యొక్క నోటిఫికేషన్ అప్డేట్ రాగానే మొట్టమొదటిగా మన ఛానల్లో వీడియో అనేది చేసి పెట్టడం జరుగుతుంది. ఇలాంటి నోటిఫికేషన్ వెనువెంటనే రావాలి అనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.